హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special fruit salad అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకి ఎలాగో సమ్మర్ కూడా మొదలైపోయింది. బయట ఎండలు అయితే చాలా విపరీతంగా ఉంటున్నాయి కదండి. ఇలాంటప్పుడు చల్ల చల్లగా ఇలా తినాలనిపిస్తుంది కదా, ఇలా fruitsalad చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఫ్రూట్స్ తినడానికి మారం చేస్తారు కదా, కొంచెం వేస్ట్ చేసి కొంచెం తింటారు కదా. అలాంటప్పుడు ఇలా అన్ని ఫ్రూట్స్తో fruitsalad చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలతో చాలా ఇష్టంగా తింటారండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ చికెన్ పాలు వేసుకోవాలండి. చికెన్ పాలు వల్ల మనకి fruitsalad టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. నేను నీళ్ళు అసలు యాడ్ చేయలేదండి. చికెన్ పాలు వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పాలను బాగా మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి, one and half teaspoon. Custard పౌడర్లో మనకు చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, నేనైతే మిక్స్డ్ ఫ్లేవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు మిల్క్ కూడా తీసుకుని ఈ విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలండి. మనకి ఉండలని అసలు ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. ఈలోగా మనకు పాలు కూడా మరుగుతున్నాయి కదా. ఒకసారి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కస్టర్డ్ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. ఈ కస్టర్డ్ మిల్క్ని ఇందులో వేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడైనా సరే ఈ పాలని ఇలా గరిటతో కలుపుకుంటేనే మరగబెట్టుకోవాలండి. మనకి కింద అనేది అడుగంటుతుంది, దగ్గరుండే ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో పాలు కొంచెం దగ్గరకు వచ్చాక ఫైవ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. ఫైవ్ నుంచి సిక్స్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవచ్చు. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ పాలు అనేవి బాగా మరగబెట్టుకోవాలండి. చూసారా, పాలు అనేవి మనకి చిక్కబడడం మొదలైనవి కదా. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇవి రూమ్ టెంపరేచర్లోనే కాసేపు చల్లారనిద్దామండి. మీకు చల్లారాక ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ పాలు మనకి చల్లారిలోగా ఇప్పుడు మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అయితే ఉన్నాయో ఆ ఫ్రూట్స్ అన్నీ తీసుకోండి. నేనైతే గ్రేప్స్, యాపిల్, దానిమ్మ, బనానా, అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ని నా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు దానిమ్మ ఉంది కదా, ఒక కప్ దానిమ్మ వచ్చిందండి. యాపిల్ కూడా వన్ కప్ దానిమ్మ ముక్కలు వచ్చినాయి. అలాగే రెండు బనానా తీసుకున్నాను, చిన్నవి కాబట్టి మీరు పెద్దదవుతే ఒకటి తీసుకోండి. ఈ పాలు కూడా చల్లారిపోయినాయి. ఇలాగ మనం ఫ్రూట్స్ కట్ చేసేలాగా ఇప్పుడు ఈ పాలని ఒక మిక్సీ గిన్నెలో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. అంటే పాలు చల్లారాక ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పాలని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసిన ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వన్ బై వన్ వేసుకుందామండి. One cup banana, one cup apple, one cup దానిమ్మ, అలాగే పావు కప్పు డ్రై ఫ్రూట్స్, అలాగే వన్ కప్ గ్రేప్స్ కూడానండి. అంటే గ్రేప్స్ ఇక్కడ వేయడం మర్చిపోయాను.
ఇలా కలిపాక వేస్తానండి. గ్రేప్స్ని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను వన్ కప్పు. ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన fruit salad రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి fruit salad మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.